అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ నీతి కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈ రోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు మోసకారి నక్క. అనగా అనగా ఒక అడవిలో జంతువులన్నింటి మధ్య ఘర్షణ మొదలయ్యింది. ఆ అడవికి రాజైన సింహం చాలా ముసలిది అయిపోయి చావడానికి సిద్ధంగా ఉన్నది. ఆ అడవిలోని కుర్ర జంతువులన్నీ నేనే రాజును అవుతాను అని ఒకదానికి మించి ఇంకొకటి కొట్టుకొనసాగాయి. అదే అడవిలో ఒక నక్క ఉండేది. దానికి చాలా ఆకలిగా ఉండడం వల్ల ఆహారం కోసం వెతుకుతూ వెతుకుతూ అడవికి దగ్గరగా ఉన్న గ్రామ పొలిమేరల వరకు వెళ్ళింది. అక్కడ ఒక నేత పని చేసే వాళ్ళ ఇంటి పెరటిలో ఒక పెద్ద కుండ కనబడింది దానికి. నక్క అనుకోకుండా ఆ కుండలోకి పడిపోయింది. ఆ కుండలో నక్క ఆహారం ఉంది అనుకుంది. కానీ ఆ కుండలో బట్టలకు అద్దడం కోసం నీలి రంగును కలిపి ఉంచారు వారు. నక్క ఆ కుండలో పడి నీలి రంగులోకి మారిపోయింది. కుండలో నుండి బయటపడ్డ నక్క కొలను దగ్గరికి వెళ్ళి ఒకసారి తనని తాను చూసుకుని ఇలా అనుకున్నది: నా రంగు మారడం మంచిదే అయ్యింది. సరే, ఒకసారి అడవిలోకి వెళ్ళి జంతువులనన్నింటినీ భయపెట్టి చూస్తాను అని మనసులో అనుకుని సంబరపడిపోతూ అడవిలోకి వెళ్ళింది. నక్క అనుకున్నట్టుగానే అడవిలోని జంతువులన్నీ ఆ నీలిరంగు నక్కను చూసి భయపడసాగాయి. నక్క ఆ జంతువుల భయాన్ని ఆసరాగా తీసుకుని వాటిపైన పెత్తనం చెలాయించడం మొదలుపెట్టింది. వాటితో నక్క ఈ విధంగా అన్నది: ఓ అడవిలోని తోటి జంతువులారా, నేనే మీ కొత్త రాజును. ఈ రోజు నుండి నాకు ఆహారాన్ని, నీటిని మీరే సమకూర్చాలి. నేను ఏది చెప్పితే అదే ఈ అడవికి శాసనం అవుతుంది. మిగిలిన జంతువులన్నీ ఆ రోజు నుండి నక్కని కొత్త రాజుగా స్వీకరించి అది ఏమి చెబితే దానిని చేయసాగాయి. ఒకసారి అనుకోకుండా అడవిలో ఎడతెరపి లేకుండా వర్షం కురవసాగింది. పెద్ద పెద్ద ఉరుములు మెరుపులతో వర్షం పడుతున్నది. అడవిలోని జంతువులన్నీ ఆ వర్షానికి భయపడుతూ తమ కొత్త రాజైన నక్క దగ్గరికి పరుగున వెళ్ళి ఇలా అర్థించాయి: ఓ శక్తివంతమైన నీలిరంగు రాజా, మమ్మల్ని ఈ వర్షం నుండి రక్షించండి. ఆ మాటలు విన్న నక్క ఆ జంతువులతో ఈ విధంగా అన్నది: ఓ జంతువులారా, భయపడకండి, నేనే ఈ వర్షాన్ని ఆపుతాను అంటూ నక్క తన గుహ నుండి బయటకి రాగానే ఆ వర్షపు జల్లుకి తడిసిపోయింది. నెమ్మదిగా నక్కని అంటుకుని ఉన్న నీలి రంగు వర్షపు నీటికి వదిలిపోయి దాని అసలు రంగు బయటపడింది. ఎంతసేపటికి నక్క వర్షాన్ని ఆపలేకపోయింది.
నక్క మిగిలిన జంతువులతో ఏదో ఒకటి సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఆ జంతువులన్నీ ఒక్కసారిగా నక్కని గుర్తుపెట్టాయి. అంతే, ఒక్కసారిగా అవి ఓ మోసకారి నక్క అంటూ గట్టిగా అరిచాయి. ఆ మాటలు విన్న నక్క తన మోసం బయటపడింది అని గ్రహించి తన ప్రాణాలు కాపాడుకోవడానికి అక్కడి నుండి పారిపోయింది. ఈ కథ వల్ల మనకి తెలిసిన నీతి ఏమిటి అంటే, మోసకారి ఆలోచనలు ఎక్కువ కాలం కొనసాగవు.